సో నిన్న ఆ, నిన్న ఈవినింగ్ నుంచి రేపటి వరకు హై అలర్ట్ ఉంది అండి సిటీ మొత్తానికి, యాక్చువల్లీ స్టేట్ మొత్తానికి ఉంది. సో జిహెచ్ఎంసీలో మనము సిటీ కోసం ఫుల్ అవేర్నెస్లో రెడీగా ఉన్నాము. మల్టిపుల్ స్టెప్స్ తీసుకున్నాము సో that మన సిటీలో ఏమీ ఇన్సిడెంట్స్ లేకుండా ఉండటానికి. సో ఫార్ థ్యాంక్ఫుల్లీ ఏమీ నెగిటివ్ మేజర్ ఇన్సిడెంట్స్ లేవు. No loss of life, building collapse, wall damage ఇవన్నీ ఎక్కడ అవ్వలేదు. మా సైడ్ నుంచి తీసుకున్న చర్యలు ఏంటంటే, we are making sure that ఇక్కడ కన్స్ట్రక్షన్ సైట్స్, ఇక్కడ మా జిహెచ్ఎంసీ కన్స్ట్రక్షన్ కానీ వేరే కన్స్ట్రక్షన్ సైట్స్ అన్ని చుట్టూరు బ్యారికేడింగ్లు, లైట్స్ పెట్టించాము. నాలాస్ దగ్గర ఫ్లో ఉండేటట్లు చూస్తున్నాము. లేక్స్ అన్ని మానిటర్ చేస్తున్నాము. ఇప్పుడు మనకి హుసేన్ సాగర్ కూడా మార్నింగ్ నుంచి గేట్స్ ఓపెన్ చేసి ఉంచాము, సో that water flow ఉంది అని. ఆ, అలాగే మనము construction sites and old buildings లో ఉన్న వాటికి కూడా మా టీమ్స్ వెళ్ళి మళ్ళీ విజిట్ చేస్తున్నారు టు మేక్ షూర్ that అక్కడ ఎవరు ఉండి మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వల్ల డ్యామేజ్ అవ్వకుండా. బట్ మా సైడ్ నుంచి అపీల్ టు సిటిజన్స్ ఏంటంటే, రేపు కూడా వెరీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది. సో ఎవరైనా if you can stay at home, అవసరం ఉంటే తప్పిస్తే బయటికి రావద్దు. ఆ, చిన్న పిల్లల్ని రోడ్ మీద ఒక్కరినే వెళ్ళనివ్వద్దు. ప్లస్ అలర్ట్గా ఉండండి. రోడ్ నీళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి two wheelers they take risk. కింద ఏముంటుందో మనకు తెలియదు. వాటర్ ఉంటే please don't go through that, దాంట్లో నడవద్దు. ఆ, మా zonal commissioner is also here, Khairatabad. He will also tell కి జోనల్ లెవెల్లో ఏమేమి ఎఫర్ట్స్ తీసుకున్నారు.
లోతట్టు ప్రాంతాలను ఏమైనా గుర్తించారా?
యా, సో ఇప్పుడు మనకి ఐడెంటిఫైడ్ జిహెచ్ఎంసీలో వన్ ఫార్టీ వన్ స్పాట్స్ మేము రెగ్యులర్గా ట్రాక్ చేస్తాం.
గుర్తిస్తే అట్లా ఏ ఏ- ఏ ఏ ప్రాంతాలను గుర్తించారు?
Actually five hundred odd spots ఉన్నాయి. Traffic related one forty one. ఇవన్నిటికీ మాకు మార్నింగ్ నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి మా వాళ్ళు రోడ్డు మీదే ఉండి అన్ని వెరిఫై చేసి, ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఉందో అక్కడ పంప్స్ పెట్టి మేము డీవాటర్ చేస్తాము.
కెమెరా స్టాండ్ వస్తుంది ఫోన్ బ్యాక్.
అలాంటి ఇప్పుడు ఒక ఫార్టీ లొకేషన్స్ లో నీళ్లు పెట్టి, పంప్స్ పెట్టి డీవాటర్ చేసి ఉన్నాయి. ఇంకా కొన్ని చోట్ల లైవ్ అవుతూనే ఉంది. పుల్పల్లి ఇలాంటి ప్లేసెస్ లో ఇప్పటికీ ఇంకా నీళ్లు ఉన్నాయి. ఆ, అది హోప్ఫుల్లీ ఇంకొక వన్ టూ అవర్స్ లో పోతుంది.
What about Musi ma'am? What about
time సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీ గారు మల్టిపుల్ మీటింగ్స్ హెల్ప్ చేసే హోల్డ్ చేశారు.
అలా డౌన్ చేయండి అన్న మొహం లోపల. ఓకేనా? ఏం ఫోన్ అదే.
పోలీస్ తో, హైడ్రాతో, ఇరిగేషన్ తో మేము కంటిన్యూస్లీ ఇన్ టచ్ లో కోఆర్డినేషన్ తోనే చేస్తున్నాము. ఆ మూసీది కూడా లెవెల్స్ ట్రాక్ చేస్తున్నాము.
రాకేష్ ఏం చేయాలి?
మెట్రో వాటర్, హుసేన్ సాగర్, ఆ, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ని ట్రాక్ చేస్తున్నారు. సో ఫార్ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ లో ఏమీ రిస్క్ లేదు ఇంకా. So that is okay right.
Madam, control రూమ్కి ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి?
Control
వచ్చిన వచ్చిన వాటిని ఎంత త్వరగా మీరు
ఆ కంట్రోల్ రూమ్ ని మేము కంటిన్యూస్లీ ట్రాక్ చేస్తూనే ఉన్నాము. ఎగ్జాక్ట్ నంబర్ ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయో నాకు తెలీదు. బట్ ఎవరికైనా ఏమైనా ఇష్యూ ఉంటే please call two followed by one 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 seven ones two followed by one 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 one. So దీనికి కాల్ చేస్తే మా వాళ్ళు ఇమీడియట్ గా రెస్పాన్స్ అవుతున్నారు. మేమందరం కూడా ఆన్ the roads ఉన్నాము.
మేడం, అంటే వాటర్ లాగింగ్
నెక్స్ట్ ఇయర్ కి we are hoping that ఈ ఈ సంవత్సరం మూడు వందల రెండు వందల సపోజ్ ఈ సంవత్సరం one forty one water logging points ఉంటే మా హోప్ ఏంటంటే వచ్చేసరికి ఫిఫ్టీయే ఉండాలి అని. సో దానికోసం సిస్టమిక్ గా కూడా ఎఫర్ట్స్ తీసుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇక్కడ మనం నిల్చుంది Lake View rain water harvesting structure. ఇది హైదరాబాద్ లో first time in the country, దేశంలో ఫస్ట్ టైం మనం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. ఒక టెన్ ల్యాక్ లీటర్స్ హోల్డ్ చేసే వాటర్ రన్ ఆఫ్ ని హోల్డ్ చేసి దాన్ని మళ్ళా సెపరేట్ గా డ్రైన్ లో పంప్ చేయడానికి అండ్ తర్వాత ఇంజెక్షన్ వెల్ తో గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ కి we're working on it. Hopefully we'll have better solutions.
ఎప్పటిలోపు కంప్లీట్ చేయాలి?
నాలుగు లొకేషన్స్ అయితే మనకి.